సెలవు దినాల్లో ప్రభుత్వ ఉపాధ్యాయులు తమ కుటుంబంతో గడపాలని లేదా పుణ్యక్షేత్రాలకు వెళ్లాలని చూస్తారు కానీ ఏ గవర్నమెంట్ పంతులు మాత్రం డిఫరెంట్ సెలవులలో విద్యార్థులను తన సొంత ఖర్చులతో విజ్ఞాన యాత్రకు తీసుకెళ్లారా మహబూబాబాద్ జిల్లా గూడూరు మండలంలోని పాటిమీది గూడెం ప్రాథమిక పాఠశాలకు చెందిన విద్యార్థులకు క్షేత్ర సందర్శన కార్యక్రమాన్ని పాఠశాల ఉపాధ్యాయుడు గోపీనాథ్ నిర్వహించారు వేసవి సెలవుల్లో విద్యార్థులకు ప్రత్యేక వికాసాన్ని అందించే లక్ష్యంతో గూడూరు మండల కేంద్రంలోని వివిధ ప్రభుత్వ కార్యాలయాలకు తీసుకువెళ్లి అక్కడ నిర్వహించే కార్యకలాపాల గురించి వివరించి అవగాహన కల్పించారు నా పేరు డాక్టర్ వాంకుడోతు గోపీనాథ్ నేను ఎంపీపీఎస్ పార్టీ మీద ఎగ్జిక్యూ టీచర్గా పనిచేస్తూ ఉన్నాను మీది గూడెం అనేది గిరిజన ఆదివాసీ గూడెం వెనుకబడిన జాతులు చాలామంది ఉన్నారు అది చిన్న గ్రామం అయినప్పటికీ అందులో ఉన్నటువంటి విద్యార్థులను ప్రపంచాన్ని ప్రపంచంలో జరుగుతున్నటువంటి విషయాలను వాళ్ళకు పరిచయం చేయాలనే ఉద్దేశంతో ఎండాకాలంలో పిల్లలు కూర్చున్నారు రకరకాల పనిచేస్తా ఉన్నారు కాబట్టి వాళ్ళ ఒక ఆలోచన రావాలనే ఉద్దేశంతో నేను ఈరోజు గూడూరు మండల కేంద్రంలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ కానీ స్థానిక గవర్నమెంట్ హాస్పిటల్ కానీ ఎంపీఓ ఆఫీస్ ఎంఆర్ఓ ఆఫీస్ బ్యాంకులలో పిల్లలను ఆ ఊర్లో ఉన్నటువంటి ఒకటవ తరగతి నుండి పీజీ చదువుతున్నటువంటి అందరి పిల్లల్ని తీసుకురావడం జరిగింది దాని ద్వారా వాళ్ళు పోలీస్ స్టేషన్లో చూసి ఆ ఎస్ఐతో మాట్లాడి కానిస్టేబుల్తో మాట్లాడి ఆ వెపన్ పట్టుకోవడం వల్ల కొందరి పిల్లలు ఒక ఆలోచన ఒక రకమైన ఆలోచన వస్తుంది ఒక లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకున్నాడు పిల్లవాడు నేను పోలీస్ ఆఫీసర్ కావాలి నేను ఒక లాయర్ కావాలి నేను ఒక డాక్టర్ కావాలి నేను ఒక ఎంఆర్ఓ కావాలి ప్రత్యక్షంగా చూపించడం వల్ల అది ఏ విధంగా సాధ్యం అంటే అది ఓన్లీ కేవలం విద్య అనే రెండు అక్షరాల ద్వారా మాత్రమే సాధ్యమని పిల్లలు గ్రహిస్తారనే ఉద్దేశంతో ఈరోజు నేను ఇక్కడికి తీసుకురావడం జరిగింది అదేవిధంగా ఇది గిరిపుత్రుల గ్రామం అది ఆ గిరిజనులను ఆదివాసులను ఏ విధంగా అభివృద్ధి చేయాలి అంటే అభివృద్ధి చేయాలంటే ఓన్లీ కేవలం మనకు ఉన్నటువంటి ఒక్క ఆయుధం విద్య మాత్రమే ఆ విద్యాన్ని బలంగా వాళ్ళలో నాటాలనే ఉద్దేశంతో ఈ ఈ రోజు నేను వాళ్ళని తీసుకురావడం జరిగింది అదేవిధంగా ప్రభుత్వ ఉపాధ్యాయుడు అన్నీ చేయగలడు ఎందుకంటే మేము ప్రపంచాన్ని చూపిస్తాము గొప్ప గొప్ప ఆఫీసర్లను చూపించాను వాళ్ళు కూడా ప్రభుత్వ పాఠశాలలో ప్రభుత్వ స్కూళ్ళల్లో చదివి ఈరోజు గొప్ప గొప్ప స్థాయికి ఎదగడం జరిగింది అందుకని పాఠశాల పునః ప్రారంభమవుతుంది కాబట్టి దీని ద్వారా మనం నేను చెప్పేది మీకు పిలిపించేది ఒకటి ప్రభుత్వ పాఠశాలలో చేరండి ప్రభుత్వ పాఠశాలలో మీ పిల్లల్ని చేర్పించండి సకల సౌకర్యాలను ఈరోజు ప్రభుత్వం చేస్తూ ఉంది దాన్ని మనం ఉపయోగించుకొని తల్లితండ్రుల యొక్క కళను సహకారం చేసుకోవాల్సిన బాధ్యత పిల్లలపై ఉంది దాన్ని చెప్పవలసిన గైడ్ చేయవలసిన బాధ్యత ఆ ఊరిలో ఒక ప్రభుత్వ ఉపాధ్యాయుగా నాపై ఉంది కాబట్టి ఈరోజు నేను వాళ్ళను ఒక ఆలోచన రావాలి పిల్లలకి ఏం తెలియదు ప్రత్యక్షంగా చూపించడం వల్ల కొంతైనా ఆలోచన కలుగుతుంది అనే ఒక తాపత్రయంతో ఒక్కరైనా మారుతారనే ఉద్దేశంతో ఈరోజు నేను ఇక్కడికి తీసుకురావడం జరిగింది తద్వారా పిల్లలు ఖచ్చితంగా ప్రవర్తనలో మార్పు వస్తుంది ఆ మార్పు వస్తుందనే ఆశాభావంతో ఈరోజు నేను ఎండాకాలం అయినప్పటికీ కూడా చేయాలి ఆ తపనతోటి నేను చేస్తూ ఉన్నాను అదేవిధంగా ఆ ఊర్లో ఉన్నటువంటి కొంతమంది పిల్లలు ఆ చదువు మానేయడం జరిగింది తద్వారా ఈరోజు తీసుకురావడం వల్ల వాళ్ళు డ్రాప్ అవుట్ సంఖ్య తగ్గించారే నేను కూడా చదువుకోవాలి చదువుతోనే ఇంతమంది వ్యక్తులు గొప్ప గొప్ప ఆఫీసర్లుగా అవుతున్నారు చెడు అలవాట్లను దూరం చేసుకోవాలి మంచి అలవాట్లను దగ్గర చేసుకోవాలి ఆరోగ్యంగా ఏ విధంగా ఉండాలి అనారోగ్య సమస్యలు గల కారణాలు ఏంది అనే రకరకాల విషయం పట్ల ఈరోజు పిల్లలకు అవగాహన చేయించడం జరిగింది ఒక ఎగ్జాంపుల్ ఉన్నది ఉదాహరణ పోలీస్ స్టేషన్ పోలీస్ స్టేషన్ అంటే ఏదో అనుకుంటాం ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ ఫ్రెండ్లీ పోలీస్ పోలీస్ స్టేషన్లో ఏదో ఉంది ఏదో ఉంది ఏదో ఉంది అనేది ఈరోజు పోలీస్ సమస్య వస్తే పోలీస్ స్టేషన్కి ఏ విధంగా వెళ్ళాలి అప్రోచ్ ఏ విధంగా కావాలి సమస్యను ఏ విధంగా పరిష్కరించుకోవాలి అనే రకరకాల సమస్యల పట్ల పిల్లలను పూర్తి అవగాహన చేపించడానికి ఈరోజు నేను ఈ ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది థ్యాంక్ యూ నా పేరు డాక్టర్ వాంకుడోతు గోపీనాథ్ నేను ఎంపీపీఎస్ పార్టీ మీదిగూడంలో ఎగ్జిక్యూ టీచర్గా పనిచేస్తూ ఉన్నాను పార్టీ పాటిమీదిగూడెం అనేది గిరిజన ఆదివాసీ గూడెం వెనుకబడిన జాతులు చాలామంది ఉన్నారు అది చిన్న గ్రామం అయినప్పటికీ అందులో ఉన్నటువంటి విద్యార్థులను ప్రపంచాన్ని ప్రపంచంలో జరుగుతున్నటువంటి విషయాలను వాళ్ళకు పరిచయం చేయాలనే ఉద్దేశంతో ఎండాకాలంలో పిల్లలు కూర్చున్నారు రకరకాల పనిచేస్తా ఉన్నారు కాబట్టి వాళ్ళ ఒక ఆలోచన రావాలనే ఉద్దేశంతో నేను ఈరోజు గూడూరు మండల కేంద్రంలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ కానీ స్థానిక గవర్నమెంట్ హాస్పిటల్ కానీ ఎంపీఓ ఆఫీస్ ఎంఆర్ఓ ఆఫీస్ బ్యాంకులలో పిల్లలను ఆ ఊరిలో ఉన్నటువంటి ఒకటవ తరగతి నుండి పీజీ చదువుతున్నటువంటి అందరి పిల్లల్ని తీసుకురావడం జరిగింది దాని ద్వారా వాళ్ళు పోలీస్ స్టేషన్లో చూసి ఆ ఎస్ఐతో మాట్లాడి కానిస్టేబుల్తో మాట్లాడి ఆ వెపన్ పట్టుకోవడం వల్ల కొందరు పిల్లలు ఒక ఆలోచన ఒక రకమైన ఆలోచన వస్తుంది ఒక లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకున్నాడు పిల్లవాడు నేను పోలీస్ ఆఫీసర్ కావాలి నేను ఒక లాయర్ కావాలి నేను ఒక డాక్టర్ కావాలి నేను ఒక ఎంఆర్ఓ కావాలి ప్రత్యక్షంగా చూపించడం వల్ల అది ఏ విధంగా సాధ్యమంటే అది ఓన్లీ కేవలం విద్య అనే రెండు అక్షరాల ద్వారా మాత్రమే సాధ్యమని పిల్లలు గ్రహిస్తారనే ఉద్దేశంతో ఈరోజు నేను ఇక్కడికి తీసుకురావడం జరిగింది అదేవిధంగా ఇది గిరిపుత్రుల గ్రామం అది ఆ గిరిజనులను ఆదివాసులను ఏ విధంగా అభివృద్ధి చేయాలి అంటే అభివృద్ధి చేయాలంటే ఓన్లీ కేవలం మనకు ఉన్నటువంటి ఒక్క ఆయుధం విద్య మాత్రమే ఆ విద్యాన్ని బలంగా వాళ్ళలో నాటాలనే ఉద్దేశంతో ఈ రే ఈరోజు నేను వాళ్ళని తీసుకురావడం జరిగింది అదేవిధంగా ప్రభుత్వ ఉపాధ్యాయుడు అన్నీ చేయగలడు ఎందుకంటే మేము ప్రపంచాన్ని చూపిస్తాము గొప్ప గొప్ప ఆఫీసర్లను చూపించాను వాళ్ళు కూడా ప్రభుత్వ పాఠశాలలో ప్రభుత్వ స్కూళ్ళల్లో చదివి ఈరోజు గొప్ప గొప్ప స్థాయికి ఎదగడం జరిగింది అందుకని పాఠశాల పునః ప్రారంభమవుతుంది కాబట్టి దీని ద్వారా మనం నేను చెప్పేది మీకు పిలిపించేది ఒకటి ప్రభుత్వ పాఠశాలలో చేరండి ప్రభుత్వ పాఠశాలలో మీ పిల్లల్ని చేర్పించండి సకల సౌకర్యాలను ఈరోజు ప్రభుత్వం చేస్తూ ఉంది దాన్ని మనం ఉపయోగించుకొని తల్లిదండ్రుల యొక్క కళను సహకారం చేసుకోవాల్సిన బాధ్యత పిల్లల పై ఉంది దాన్ని చెప్పవలసిన గైడ్ చేయవలసిన బాధ్యత ఆ ఊరిలో ఒక ప్రభుత్వ ఉపాధ్యాయునిగా నాపై ఉంది కాబట్టి ఈరోజు నేను వాళ్ళను ఒక ఆలోచన రావాలి పిల్లలకి ఏం తెలియదు ప్రత్యక్షంగా చూపించడం వల్ల కొంతైనా ఆలోచన కలుగుతుంది అనే ఒక తాపత్రయంతో ఒక్కరైనా మారుతారనే ఉద్దేశంతో ఈరోజు నేను ఇక్కడికి తీసుకురావడం జరిగింది తద్వారా పిల్లలు ఖచ్చితంగా ప్రవర్తనలో మార్పు వస్తుంది ఆ మార్పు వస్తుందనే ఆశాభావంతో ఈరోజు నేను ఎండాకాలం అయినప్పటికీ కూడా చేయాలి ఆ తపనతో నేను చేస్తా ఉన్నాను అదేవిధంగా ఆ ఊర్లో ఉన్నటువంటి కొంతమంది పిల్లలు ఆ చదువు మానేయడం జరిగింది తద్వారా ఈరోజు తీసుకురావడం వల్ల వాళ్ళు డ్రాప్ అవుట్ సంఖ్య తగ్గించాలి నేను కూడా చదువుకోవాలి చదువుతోనే ఇంతమంది వ్యక్తులు గొప్ప గొప్ప ఆఫీసర్లుగా అవుతున్నారు చెడు అలవాట్లను దూరం చేసుకోవాలి మంచి అలవాట్లను దగ్గర చేసుకోవాలి ఆరోగ్యంగా ఏ విధంగా ఉండాలి అనారోగ్య సమస్యలు గల కారణాలు ఏంది అనే రకరకాల విషయం పట్ల ఈరోజు పిల్లలకు అవగాహన చేయించడం జరిగింది ఎగ్జాంపుల్ ఉన్నది ఉదాహరణ పోలీస్ స్టేషన్ పోలీస్ స్టేషన్ అంటే ఏదో అనుకుంటాం ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ ఫ్రెండ్లీ పోలీస్ పోలీస్ స్టేషన్లో ఏదో ఉంది ఏదో ఉంది ఏదో ఉంది అనేది ఈరోజు పోలీస్ సమస్య వస్తే పోలీస్ స్టేషన్కి ఏ విధంగా వెళ్ళాలి అప్రోచ్ ఏ విధంగా కావాలి సమస్యను ఏ విధంగా పరిష్కరించుకోవాలి అనే రకరకాల సమస్యల పట్ల పిల్లలను పూర్తి అవగాహన చేయడానికి ఈరోజు నేను ఈ ఈ కార్యక్రమాన్ని పేరు వంకట శివకుమార్ ఇలా మా సార్ మాకు పోలీస్ స్టేషన్ ఎంఆర్ఓ ఆఫీస్ హాస్పిటల్ బ్యాంకుకు తీసుకెళ్ళాడు మా సార్ మాకు ఇలా తీసుకెళ్ళటం వలన నాకు కూడా జాబ్ చేయాలని అనిపిస్తుంది మా ఇంకా పోలీస్ స్టేషన్లో మాకు ఆయుధాలు పట్టుకునే లెక్క మా సార్ వాళ్ళకు అడిగారు బ్యాంకులో కౌంటర్లో అన్నీ చూపించాడు హాస్పిటల్లో పేషెంట్లతోటి డాక్టర్లతో మాట్లాడిచ్చారు థ్యాంక్ యూ సార్ మాట్లాడు నమస్కారం అండి నా పేరు చంద్రమౌళి మాది పాటిమీగూడెం గాదులఘట గ్రామం మా యొక్క పిల్లలు ఈరోజు అవగాహన సదు కొరకు సార్ ప్రైమరీ ఇక్కడే మా పాటిమీ చెప్తాడు సార్ చాలా మంచివాడు ఇదివరకు గతంలో కూడా పిల్లలకి అవగాహన కోసం రైతులకు రైతులు పడే వాళ్ళ కష్టం చూడడం కోసం వాళ్ళకు అవకాశం అవగాహన కల్పించడం కోసం పొలంలోకి తీసుకెళ్ళి వారి యొక్క కష్టాలని చూసి వారి యొక్క భావాల్ని తెలుసుకొని వాళ్ళతో వివరించి ఒక ఉపాధ్యాయుని కాకుండా వాళ్ళకు తల్లి తల్లిదండ్రులు లెక్క లేక ఒక పెద్ద గురువు లెక్క ముందుండి అన్నీ అవగాహన సదస్సులు నిర్వహించి వాళ్ళకు ఒక మంచి భవిష్యత్తు తీర్చిదిద్దాలనే తన యొక్క కోరికని మా అందరం కూడా మేము ఈరోజు పాటమీగూడెంలో మేమందరం కూడా ఆయన యొక్క మంచితనాన్ని గమనించాం ఆయన ఎంతైనా చేయడానికి ఇలాంటి పనులు చేయడానికి మేము కూడా సహకరిస్తున్నామని చెప్తున్నాం ఈరోజు కూడా మా పాటమీగూడెం పిల్లల్ని అవగాహన సదస్సు కొరకు ఈరోజు మా పిఎస్ అంటే పోలీస్ స్టేషన్ గారికి తీసుకుపోవడం జరుగుతుంది వాళ్ళ యొక్క ఫ్యూచర్ బికమ్ వాళ్ళు అంటే వాళ్ళకి కాబోయే జనరేషన్ కాబట్టి వాళ్ళ ఏమవుతారు పిల్లలు ఏమేమి చదువుతారు వాళ్ళ యొక్క ఏంటి అనే కార్యక్రమం మీద వాళ్ళని తీసుకుపోవడం జరుగుతుంది ఇలాంటి గొప్ప గొప్ప కార్యక్రమాలు ఎన్నో జరపాలని ఆ సార్ని మనసారా కోరుకుంటూ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను మా యొక్క యువకునిగా మాలో ఒక యువత్ సభ్యునిగా కోరుకుంటూ సార్ మీకు గోపినీయ సార్ మీకు కూడా ఎల్లవేళ మీరు కూడా సంతోషంగా ఉండాలి మా పిల్లలు కూడా సంతోషంగా ఉండాలి ఇలాంటి కార్యక్రమాలు జరిపించినందుకు మేము కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ దొరుకుతాం